అన్నమయ్య జిల్లా బదలపల్లి పట్టణంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా కమ్మ సామాజిక వర్గ నేతల ఆత్మీయ సమావేశంలో ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషాతో పాటు పాల్గొన్న తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు వారి క్యారెక్టర్ బట్టి ప్రతి కులంలో మంచి వారు ఉంటారు ప్రతి కులంలో చెడు వారు ఉంటారు ఎవరిని కూడా మంచి చెడ్డ బేసుకోవాలి కానీ ఫలాని వ్యక్తులు మంచి వారు కాదు పలాని కులం మంచిది కాదు పలాని మతం మంచిది కాదు అనేది చేసేది ఎప్పుడు మంచి పద్ధతి కాదు అది పూర్తిగా అవలంబించిన ఈ ప్రభుత్వం చాలా